Welcome to Sakshi three T V news.
ఉపాధిఅవకాశాలకు పెద్దపీట, నిర్ధిష్ట ప్రణాళికతో కర్నూలు నియోజకవర్గ అభివృద్ధికి కృషి. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఏఎండి ఇంతియాజ్. నిర్ధిష్ట ప్రణాళికలతో కర్నూలు నియోజకవర్గ అభివృద్ధి, నిరుద్యోగ నిర్మూలన, ఉపాధి అవకాశాలకు పెద్దపీట వేస్తూ మహిళలకు ఉపాధి అవకాశాలు పెంచి కర్నూలు నగరాన్ని ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతామని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్ అన్నారు. శనివారం వైసీపీ పార్టీ ఎన్నికల కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, తాను అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత యాభై రోజులు ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని వార్డుల్లో పర్యటిస్తూ ప్రజలను కలిసినప్పుడు పలు సమస్యలను గుర్తించానని అన్నారు. ఏ ఇంట్లో చూసినా డిగ్రీలు, ఇంజనీరింగ్లు చదివి యువతీ యువకులు ఉద్యోగాలు లేక నిరాశతో ఉన్నారని అన్నారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తామని అన్నారు. కర్నూలు నగరం హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు మధ్యలో ఉందని IT కంపెనీలతో మాట్లాడి స్టార్టప్లు కర్నూలు నగరంలోని IT park అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. నగరానికి త్రాగునీటి సమస్య ఉందని, గెలిచిన తర్వాత అదనంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం గాని నగరానికి ఇతర జలాశయాల నుంచి పైప్లైన్ వేసి నీరు వచ్చే విధంగా కృషి చేస్తామని అన్నారు. ఈ ఏడాది వర్షాలు లేక తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొంటున్నామని అన్నారు. నగరంలో ట్రాఫిక్ సమస్య కొరకు ఐఐటి నుంచి నిపుణులను పిలిపించి ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. సెర్ప్ సీఈఓగా పనిచేసిన అనుభవంతో మహిళలకు ఇంటి వద్ద నుంచే ఆదాయాన్ని పెంచుకునే విధంగా యూనిట్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. పేద పిల్లలు, ప్రతిభ ఉన్న పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత పదవులు సాధించడానికి నగరంలో స్టడీ సర్కిళ్లను ఏర్పాటు చేస్తానని అన్నారు. అభివృద్ధి, సంక్షేమం ఆదర్శమంటూ ముందుకు సాగుతున్నామని ప్రచారంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. సమయభావం వల్ల ఎక్కువ మంది ప్రజలు కలవలేకపోయినా ప్రజలు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడారు. వైసీపీ పార్టీలో ఎవరు వచ్చి చేరినా ఆహ్వానిస్తామని, అందరినీ కలుపుకొని పనిచేసి మూడోసారి వైసీపీ జెండా కొండారెడ్డి బురుజుపై ఎగరవేస్తామని అన్నారు.
అభివృద్ధి చెందుతున్నది మటుకు వాస్తవం. మనకు పట్టణీకరణకు సంబంధించిన సమస్యల్లో తాగునీటి సమస్య ఉంది. మనకు తాగునీటి సమస్యకు ప్రధానమైన కారణాలు మీకు తెలుసు. దీంట్లో మనకు ఇప్పుడున్న మనకి ఎక్కడి నుంచి సప్లై వస్తుందనేది, దా దాంతోపాటు వర్షాభావ సమస్యలు, దాంతోపాటు మనకు పెరుగుతున్న జనసాంద్రత, దానికి దాని మీద ఉన్న పడుతున్న భారం మనకు. సో వీటన్నిటికీ మనకు ఒక శాశ్వతమైన పరిష్కారం కనుక్కోవాలంటే ప్రస్తుతం ఉన్న మనకు ఏదైతే సరఫరా ఎక్కడి నుంచి అవుతుందో సుంకేశ్వరం నుంచి, దానికి అదనంగా గాదిదిన్నె ప్రాజెక్ట్ నుంచి కూడా మనము లైన్లు ఇక్కడ వేయడమా, దానికి ఆల్రెడీ మనకు ఏదైతే ప్రభుత్వం నుంచి తయారైన ప్రాజెక్టును కంప్లీట్ త్వరగా త్వరితగతిన కంప్లీట్ చేస్తే మనకు ఒక లాంగ్ టర్మ్ సొల్యూషన్ అనేది కర్నూలుకు వస్తుంది తాగునీటి సమస్యకు. అలాగే ట్రాఫిక్ కంజెషన్కు సంబంధించింది కానీ మనకు శానిటేషన్ కానీ, వీటిని ట్రాఫిక్ కంజెషన్కి కొంతమంది నిపుణుల్ని, ముఖ్యంగా ఐఐటి నుంచి కానీ ఎన్ఐటి నుంచి కానీ మన పెద్ద ఇన్స్టిట్యూట్ నుంచి వారి టీంని పిలిపించి మనకు ఈ సమస్యనంతా ఒక అధ్యయనం చేయించి మనకు ఒక పదిహేను రోజులు, ఇరవై రోజుల్లో, నెలను మనకు వాటి వాళ్ళ దగ్గర నుంచి సొల్యూషన్ తీసుకొని మనకు దాన్ని సాల్వ్ చేయడం అనేది. అలాగే ముఖ్యంగా మన దగ్గర కర్నూలులో ఇప్పుడు ఈరోజు నేను గత యాభై రోజుల నుంచి నేను తిరుగుతున్నది తిరుగుతున్నప్పుడు గమనించింది ఏంటంటే ఎక్కువగా ఇక్కడ పీడిస్తుంది నిరుద్యోగ సమస్య. ప్రతి ఒక్కరి ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు. వారికి ఉద్యోగం కోసం వాళ్ళు మనకు ఏ హైదరాబాద్కో బెంగళూరుకో అటు వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. సో వీరికి నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా ఒక వీళ్లకు ఏదైతే మన కాలేజీలు ఉన్నాయో ఆ కాలేజీల్లో ఉన్న ప్లేస్మెంట్ సమ మనకు విభాగాలతో ఇండస్ట్రీ ఇంటర్ఫేస్ పెంచడం, ఇండస్ట్రీస్తో వీరు ఎక్కువగా మాట్లాడుతూ ముందుకెళ్ళడము, ఆ ఇండస్ట్రీస్ని ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయడము, దాంతోపాటు కొన్ని ఏదైతే మనం కర్నూలు స్ట్రాటజికల్గా చూస్తే జియోగ్రఫికల్గా ఇటు హైదరాబాద్ ఇటు బెంగళూరు మధ్యలో ఉండడము, రెండు కూడా పెద్ద సాఫ్ట్వేర్ ఇవాళ సెంటర్స్గా ఉండడము, వాళ్ళలో పెద్ద కంపెనీస్తో మాట్లాడి మనకి ఇక్కడ మనకి ఏదైనా యాన్సిలరీ అంటే వాళ్ళ చిన్నపాటి యూనిట్స్ ఇక్కడ పెట్టడమా అనే దాని గురించి కూడా మనం ఆలోచించి ముందుకెళ్ళడము. అలాగే ఏ ఒక IT పార్క్ని ఏమైనా ఇక్కడ తీసుకొని రాగలమా, కొన్ని స్టార్టప్స్ని ఇక్కడ తీసుకొని రాగలమా అనేది కూడా నేను వాటి మీద ఆలోచిస్తూ ఉన్నాను. దాంతోపాటు ఈ యువత ఎవరైతే ఉన్నారో ఈ యువతకి మనకు ఎంప్లాయబుల్ స్కిల్స్ అంటే వారికి చదివిన చదువుకు డిగ్రీకి వాళ్ళకు ఎంప్లాయబుల్ స్కిల్స్ రావాలి.
తీయని వాళ్ళు ఎందుకు కూర్చుంటారా ముందర మీరు? ఉరుకులాడి ఉరుకులాడి.
అంటే మనకు కొన్ని కమ్యూనికేషన్ కానివ్వండి, మనకు కొన్ని మనకు కొన్ని సాఫ్ట్వేర్కి సంబంధించిన కొన్ని ఇతరత్ర కోర్సెస్ కానివ్వండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు చాలామంది అమీర్పేటలో వెళ్ళి మనకు హైదరాబాద్లోని అమీర్పేటలో కొన్ని స్కిల్స్ కోర్సెస్ చేస్తూ ఉంటారు. అలాంటివి ఇక్కడే మనం ఏర్పాటు చేసి పిల్లలకి వీళ్ళకి ఎంప్లాయబుల్ స్కిల్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రతి చదువుకున్న వ్యక్తి ఈ టుడే ప్రతి engineer he is not employable straight away. So ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉన్నాను. దాంతోపాటు వీరికి అందరికీ జాబ్స్ అయినా కొంతమందిని why not we make entrepreneurs, వాళ్ళనే ఎంటర్ప్రినర్స్ చేసి వాళ్ళే ఒక పది మందికి ఉపాధి కల్పించే విధంగా వాళ్ళని డెవలప్ చేయడం, అంటే వాళ్ళకు బ్యాంకుకు క్రెడిట్కి యాక్సెస్ కల్పించడము, అలాగే కొన్ని స్కీముల్లో ఉన్న వాటి గురించి వాళ్ళకి చెప్పి వాళ్ళకున్న ఇంట్రెస్ట్ ఏదైతే ఏరియా ఉందో దాంట్లో వాళ్ళకు కెపాసిటీ బిల్డింగ్ చేసి వాళ్ళకు స్కిల్స్ డెవలప్ చేసి వారిని ఎంటర్ప్రినర్స్గా డెవలప్ చేయడము, వాళ్ళే ఒక పది మందిని ఎంప్లాయబుల్ చేయడం అనేది ఇది నాకు నిరుద్యోగ యువతల గురించి ఉన్న ఒక ఆలోచన, ఒక నిర్దిష్టమైన ప్రణాళిక. దీంతోపాటు చదువుకుంటున్న యువతలో ఇప్పుడు చదువుకుంటున్న యువ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మంచి స్టడీ సర్కిల్స్ పెట్టి గ్రూప్ వన్ కోసము, ఐఏఎస్ కోసము నాకు ఈరోజు నేను తిరుగుతున్నప్పుడు చూస్తున్న ప్రతి మన ఇంట్లో ప్రతి యువతి, ప్రతి బాలికలో నేను ప్రతి ఏ చదువుతున్న అమ్మాయిలో ఈ అమ్మాయి ఎందుకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాకూడదు, ప్రతి ప్రతి చదువుతున్న ఒక అబ్బాయిలో ఈ అబ్బాయి ఎందుకు ఐపీఎస్ కాకూడదు అనే దాని మీద నా దృష్టి ఉంది. ఎందుకంటే వారిని మేము వెళ్ళి ఇంటింటి ప్రచారంలో వెళ్తున్నప్పుడు వాళ్ళు చాలా చదువుకుంటున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారు ఇవన్నీ అడిగినప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ ఇంట్రెస్ట్, వాళ్ళకి ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అడుగుతున్నప్పుడు ఎందుకు వీళ్ళందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు కాకూడదు, ప్రతి అమ్మాయి ఐఏఎస్ ఎందుకు కాకూడదు, ప్రతి అబ్బాయి ఐఏఎస్ ఐపీఎస్ ఎందుకు కాకూడదు అనేది నా ఆలోచన. దానికోసం ఏం చేయాలి మనం అందరం కలిసి? ఈ విధంగా యువత గురించి, చదువుకుంటున్న పిల్లల గురించి, అలాగే మహిళల గురించి నేను సీఈఓ సర్వ్గా పనిచేసినప్పుడు చాలా లైవ్లీహుడ్ యాక్టివిటీస్ క్రియేట్ చేశాను మహిళలకి. వీళ్ళందరికీ ఈ మహిళలకు మనకు ఏదై ఏ విధంగా అయితే ఎంటర్ప్రినర్స్, ఉమెన్ అండ్ ఉమెన్ ఎంటర్ప్రినర్స్గా తయారు చేయడానికి నా దగ్గర కొన్ని ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి.
పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి వివరిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా పార్టీ వెనకలేదు.
బాబు కొద్దిగా వెనక్కి పెట్టుకున్నాను.
రెండోది, పార్టీ ప్రజలలో కూడా ఎంత సానుకూలంగా ఉందనేది ఎమ్మెల్యే అభ్యర్థి గారు చెప్పారు.
అన్న ఏమైంది? సెల్లు పెట్టినా కొంచెం వెనక్కి రా.
ఈరోజు నా నాకు అర్థం కాని విషయం ఏమంటే, ఈరోజు మూడు పార్టీలు అలయన్స్ ఉన్నాయని చెప్తున్నారు. మొన్నేమో వాళ్ళ మేనిఫెస్టోను తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తే బీజేపీ లీడర్ కనీసం దాన్ని టచ్ చేయలేదు. అంటే వాళ్ళ మేనిఫెస్టో బీజేపీ వాళ్ళకి నచ్చలేదా? ఇక్కడేమో బీజేపీ అభ్యర్థులను కనీసం వాళ్ళ వాళ్ళని ఎవరిని కలుపుకొని తిరిగే పరిస్థితి కర్నూలులో లేదు. ఈ తెలుగుదేశం పార్టీ వెహికల్స్లో కానీ, తెలుగుదేశం పార్టీ మీటింగ్లో కానీ ఒక బీజేపీ అభ్యర్థి కానీ, ఒక ఇది కానీ, ఒక బీజేపీ కండువా కానీ కనపడడం లేదు. అంటే ఎక్కడ వీళ్ళకి అందరికీ అలయన్స్లు ఉన్నాయా లేదా, అంటే ఎక్కడైతే కాన్స్టిట్యున్సీ వైజ్ మాత్రమే అలయన్స్లు ఉన్నాయా, ఇదేం అర్థం కావడం లేదు ఏం జరుగుతుందని. అసలు వాళ్ళ అలయన్స్లలో వాళ్ళకే క్లారిటీ లేదు. ఒకరి మేనిఫెస్టో మీద ఒకరికి నమ్మకం లేదు, ఒకరి విధానం ఎవరి విధానాలు వాళ్ళవేనాయి. కాబట్టి దీనికి ముందు క్లారిటీ ఇవ్వాలి. అసలు వాళ్ళని క్లారిటీ అడుగుతున్నది ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే పవన్ కళ్యాణ్ గారు కానీ. మోడీ గారేమో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తారని చెప్పినారు, చంద్రబాబు నాయుడు గారేమో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కంటిన్యూ చేస్తాను అన్నాడు. ఎవరిది కరెక్ట్? ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ గురించి మీరేమో మేనిఫెస్టోలో పెట్టలేదు. ఎవరిని మోసం చేయడానికి ఉన్నారు? మైనార్టీలు అమాయకులు, వాళ్ళని మోసం చేయడానికి మీరందరూ డ్రామాలు ఆడుతున్నారా? ఒకరేమో తీసేస్తామంటారు, ఒకరేమో ఉంచుతామంటారు, మేనిఫెస్టో ఏమో దాని గురించి మాట్లాడరు. మళ్ళా ఎన్ఆర్సీ గురించి కానీ వీటి గురించి కానీ ఎక్కడ మాట్లాడడం లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏమో క్లియర్గా చెప్తుంది, మేము ఎన్ఆర్సీ ఇంప్లిమెంట్ చేస్తాము, ఎన్సీసీ సిఏ ఇంప్లిమెంట్ చేస్తామని క్లియర్గా చెప్తున్నారు. కానీ వీళ్ళేమో మేము ప్రొటెక్ట్ చేస్తాం, మైనార్టీస్ని ప్రొటెక్ట్ చేస్తాం అని కాకుండా చేస్తామంటున్నారు. పోనీ మేనిఫెస్టోలో పెట్టండి.
అది లేకుండా తలా ఒక మాట చెప్పి ప్రజలను మోసం చేసి ఇట్లా చేయాలనుకుంటున్నారా? రెండోది, ఈరోజు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలకు శ్రీలంక అయిపోతుంది, లేదంటే ఇది రాష్ట్రం దివాలా తీస్తుంది, అప్పుల పాలవుతుంది అని చెప్పినారు. అంతకంటే రెట్టింపు పథకాలు మీరు ఇస్తామంటున్నారు కదా. మూడు వేలు పింఛన్ నాలుగు వేలు ఆరు వేలు అంటున్నారు, అమ్మఒడి గురించి చెప్తున్నారు, రైతులకు చెప్తున్నారు. అంటే ఇవన్నీ మీరు ఇంప్లిమెంట్ చేద్దామనేనా, చేయగలుగుతామనేనా? అంటే చేస్తామో లేదో ముందు వదిలేస్తే చెప్పేస్తే తర్వాత మోసం చేయొచ్చనే. పంతొమ్మిదిలో ఇచ్చే పద్నాలుగులో ఇచ్చినారు, పంతొమ్మిదిలో మోసం చేసినారు.